Hi hello, welcome to GRTV health channel. సౌందర్య సంరక్షణ ప్రపంచంలో ఎప్పటికప్పుడు కొత్త పోకడలు వస్తూనే ఉంటాయి. ఇప్పటి వరకు మనం ఎర్ర టమాటాల ప్రయోజనాల గురించి విన్నాం, కానీ ప్రస్తుతం బ్యూటీ రంగంలో తెల్ల టమాటా హాట్ టాపిక్ గా మారింది. చర్మానికి సహజమైన మెరుపును అందించడంలో, యవ్వనంగా ఉంచడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా ఎర్రగా ఉండే టమాటాలకు భిన్నంగా ఈ తెల్ల టమాటాలలో ఫైటోయిన్, ఫైటోఫ్లూయిన్ అని ప్రత్యక్షమైన రంగులేని కెరోటినాయిడ్లు ఉంటాయి. ఎర్ర టమాటాల్లో ఉండే లైకోపిన్లా కాకుండా ఈ సమ్మేళనాలు చర్మాన్ని కాంతివంతం చేయడంపై ప్రధానంగా దృష్టి సారిస్తాయి. అందుకే సౌందర్య ఉత్పత్తుల తయారీలో దీని వాడకం బాగా పెరిగింది. ప్రధానంగా తెల్ల టమాటా రసం చర్మాన్ని కాంతివంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖంపై ఉండే నల్లటి మచ్చలు, మొటిమల తాలూకు గుర్తులు, కళ్ళ కింద నల్లటి వలయాలను తగ్గించి చర్మానికి సహజమైన నిగారింపును అందిస్తుంది. అంతేకాకుండా ఇది సూర్యుడి నుంచి వెలువడి హానికరమైన యూవీ కిరణాల నుంచి చర్మానికి ఒక కవచంలా పనిచేసి చర్మ కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇందులోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తో పోరాడడం ద్వారా వృద్ధాప్య ఛాయలను దరిచేయవు. చర్మంపై ముడతలు రాకుండా నివారించి యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది సున్నితమైన చర్మ తత్వం ఉన్నవారికి కూడా ఎలాంటి అలర్జీలు కలిగించకుండా పనిచేయడం దీని ప్రత్యేక అని నిపుణులు వివరిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో లభించే అనేక సిరంలు, మాయిశ్చరైజర్లు, ఇతర సౌందర్య ఉత్పత్తులలో ఈ తెల్ల టమాటా రసాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మీ చర్మ సంరక్షణలో దీన్ని భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన, ప్రకాశవంతమైన చర్మాన్ని సొంతం చేసుకోవచ్చని సూచిస్తున్నారు.